హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? మా టెర్రస్ గార్డెన్ చిక్కుడు పాదునైతే చూపిస్తున్నాను చూడండి. చిక్కుడు గింజలు అయితే పెట్టానండి, కానీ చూడండి చిన్న చెట్టు అనమాట, కాయలు వచ్చేసినాయి. అలాగే ఇదొక చెట్టు అండి. నేనైతే ఇది బాగా పాకుద్దని ఎంత డెకరేషన్ చేశానో చూడండి. కర్రలు తెచ్చి అది పాకడానికి ఇలా కర్రలు తెచ్చి అయితే వేశాను. కానీ చూడండి, అది జస్ట్ ఒక చెట్టు ఎలా పెరుగుద్దో అలా హైట్గా పెరిగి చెట్టు అంతా పువ్వు వచ్చేసిందండి. ఇలా అయితే ఇలా కూడా ఉంటుంది అనేది అయితే నాకు తెలియదు. చిక్కుడు పాదు అనేది పాకుద్దని తెలుసు. ఇదేంటో అండి, జస్ట్ ఇలా వచ్చేసి కాయలు అయితే వచ్చేసినాయి అనమాట, కనిపిస్తున్నాయి కదా. కానీ చెట్టు చూడడానికి అయితే చాలా అందంగా ఉండి పిందెలతో చాలా బాగుందండి. చూడండి, ఇలాంటి చెట్టుని మీరు చూసారా? కామెంట్ చేయండి. పాకుడు కాకుండా ఇలా పాకే చెట్టు కాకుండా ఇలా స్ట్రైట్గా వచ్చేసి కాయలు కాసే చెట్టు చూస్తే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.